జన విజ్ఞాన వేదిక జిల్లా మహాసభలు ఆదివారం రోజున Nellore Red Cross Society meeting hall నందు డాక్టర్ వి వేణుగోపాల్ జిల్లా అధ్యక్షుడు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మొదటగా జాతీయ జెండా జన విజ్ఞాన వేదిక జెండా ఆవిష్కరణలో ముఖ్య అతిథులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, కుసుమ కుమారి, జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు doctor K Nageswararao, doctor M V R Krishnaji, doctor V V Ramanareddy, doctor Sudhakar Reddy, K Srinivasulu, doctor P Balakoteswararao పాల్గొన్నారు. మధ్యాహ్నం భోజనానంతరం కార్యదర్శి నివేదిక, నూతన కమిటీ ఎన్నిక జరిగింది. నూతన జిల్లా అధ్యక్షులుగా డాక్టర్ ఎస్కే గౌస్ బాషా, ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ పి బాలకోటేశ్వరరావు, కోశాధికారిగా ఏవి గీతాంజలి, జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎస్కే రవి, ఆరు మంది ఉపాధ్యక్షులు, ఆరు మంది కార్యకర్తలతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
జన విజ్ఞాన వేదిక జిల్లా మహాసభ సందర్భంగా నెల్లూరులోని రెడ్ క్రాస్ భవనంలో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఈ కాన్ఫరెన్స్ జరుపుతున్నాము. దీంట్లో ప్రధానంగా గత రెండు సంవత్సరాల్లో జేవీ ఏం కార్యక్రమాలు చేశారు, రాబోయే రెండు సంవత్సరాల్లో ఏమేం కార్యక్రమాలు చేయాలి అనేదాన్ని డిస్కస్ చేసుకొని ఆ కార్యక్రమం నిర్వహించడానికి ఒక మంచి కార్యకర్తలను గుర్తించి వారిని కమిటీలో బాధ్యులుగా ఇవ్వబోతున్నాం. రాబోయే రెండేళ్లలో ముఖ్యంగా ఈ జిల్లాలో మూఢనమ్మకాలు లేకుండా చేయాలని, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి కళాశాలలు, హై స్కూల్లో కార్యక్రమాలు నిర్వహిస్తామని, ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతంలో కరువు తాండవం విలయ తాండవం చేస్తుంది. ఆ ప్రాంతంలో తాగడానికి ఇప్పటికి కూడా సరైనటువంటి మంచినీరు లేదు, వ్యవసాయానికి తాగునీరు, సేద్యం నీరు కూడా లేదు. అందరూ కూడా గ్రామాలు వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఉదయగిరి ప్రాంతం అంతా కూడా, మెట్ట ప్రాంతం అంతా కూడా జనాలు లేని ప్రాంతంగా మారిపోతుంది, ఎడారి ప్రాంతంగా మారిపోతున్న సందర్భంలో రాబోయే రెండేళ్లలో ఆ ప్రాంత ప్రజానీకానికి వెలిగొండ ప్రాజెక్టుని సాధించుకోవడంలో కావాల్సిన సైంటిఫిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళల్లో చైతన్యాన్ని కలిగించడానికి కూడా ఈ మహాసభ నాంది కాబోతుంది. ఈ జిల్లాలో రాబోయే రెండేళ్లలో జన విజ్ఞాన వేదిక అన్ని మండలాల్లో కూడా కమిటీలు నిర్వహించుకుంటూ ఎక్కువ మందిని సభ్యులను చేర్చి గొప్ప సంస్థగా ఈ రాష్ట్రంలో నంబర్ వన్ జన విజ్ఞాన సంస్థగా ఈ జిల్లాని తీసుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నేను జిల్లా మహాసభలు ఈరోజు రెడ్ క్రాస్లో నెల్లూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో జరగడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లా నలుమూలల నుండి దాదాపు ఒక రెండు వే రెండు వందల యాభై మంది పైన అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి మా నాయకులందరూ సహకరించారు. ప్లస్ ఈరోజు ఒక కొత్త కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని మళ్ళీ ప్రతి స్కూలు, కాలేజ్ తిరిగి విద్యార్థుల్లో మూఢనమ్మకాల్ని ప్రబలకుండా చేయడానికి కట్టుదిట్టం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది స్టూడెంట్స్ని మెంబర్షిప్స్ ద్వారా చేర్చుకొని వాళ్ళల్లో నెక్స్ట్ వచ్చే తరానికి ఉపయోగపడేటట్టుగా వాళ్ళని వక్తలుగా తీర్చిదిద్దాలని మా ప్రయత్నం ఈ మహాసభలో తీర్మానించుకున్నాము. అదేవిధంగా సైన్స్ని ప్రమోట్ చేసే భాగంలో ఇంకా ముందు కొన్ని స్టెప్స్ తీసుకొని ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు జీవన శైలి ఏంటి అనేది మన నాగేశ్వరరావు గారు చెప్పారు. అట్లనే కొంతమంది ఈరోజు బాలబాలికల్లో college students, D K W college students attend అయ్యారు. అట్లనే పొదుపు లక్ష్మి గ్రూప్స్ సభ్యులు కూడా చాలామంది అటెండ్ అయ్యారు. సో ఈ కార్యక్రమానికి వాళ్ళని కూడా కొత్తగా ఒక విధంగా చెప్పాలంటే కొత్త రక్తం వచ్చింది అని అనుకోవాలి. అలాంటి ఈ కార్యక్రమాన్ని బాగా జరిగిందని మా అభిప్రాయం. సో మున్ముందు కొన్ని మంచి విషయాలతో ముందుకెళ్తామని మీకు తెలియజేయడం అయింది.